ఇలాంటి మూర్ఖులు
ఇది ఎక్కడో జరిగింది. మూఢ ఆచారాలు ఇంకా ఉన్నాయి అంటానికి చూడండి, ఈ యొక్క అమాయకురాలని ఎలా కూర్చోబెట్టి నిర్దాక్షిణ్యంగా చంపివేశారో చూడశారా?
ఇలాంటి మూర్ఖులు ఎంతోమంది ఉన్నారు అంటానికి చూశారా? ఇలాంటి నీచులు, నికృష్టులు దేవాలయాల పేరు పెట్టుకొని ఈ రీతిగా ఇలాంటి పరిస్థితులు. ఒకడేమో చూశారా, కాలుతున్న బొగ్గుల్లో పోయి ఇద్దరు పడిపోయారు. ఈ భక్తి అనే పేరిట ఎంతోమంది వారి యొక్క ప్రాణాలని పోగొట్టుకుంటూ ఉన్నారు. దేవుడు ఇలాంటి వాటిని అడిగాడా? లేదు కదా. ప్రభువుని యేసుక్రీస్తు వారు పాపమును నిమిత్తము ఆయన బలి అయిపోయాడు. మన దోషములు.